హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఈరోజు మన కిచెన్లో సగ్గుబియ్యంతో కరకరలాడే వడలను అయితే తయారు చేద్దాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ స్నాక్ లాగా కూడా తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఈ వడల కాంబినేషన్గా ఒక సింపుల్ చట్నీ రెసిపీని అయితే కూడా చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువగా ఈ వడలతోటి గ్రీన్ చట్నీ లేదా పెరుగుతో తింటూ ఉంటారు. ఒక్కసారి ఈ చట్నీని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఈ కప్పుతోటైతే నేను ఒక కప్పు సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక కప్పు వాటర్ మాత్రమే వేసుకున్నాను. వేసుకుని నేను రాత్రిపూట నానబెట్టుకున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకోవాలని రాత్రంతా నానబెట్టుకున్నాను. నానితే ఈ విధంగా అయితే నానిపోయాయి. చాలా మెత్తగా సాఫ్ట్గా ఉన్నాయి, చూసారు కదా. ఇలా పొడి పొడిగా కూడా ఉండాలన్నమాట సగ్గుబియ్యం అనేవి. అప్పుడే మనకి వడలు చేసుకోవటానికి బాగుంటాయి. లేదనుకో ఆయిల్ పీల్చేస్తుంది అనమాట. అందుకని వాటర్ అనేది ఒక కప్పుకి ఒక కప్పే వేసుకోవాలి. ఒక పావు కప్పు వేయించి పొట్టు తీసిన పల్లీలు తీసుకున్నాను. రెండు మీడియం సైజు ఆలూలు తీసుకొని ఉడికించి పెట్టుకున్నాను. నేను తీసుకున్న కప్పుకి రెండు ఆలు అయితే సరిపోతాయి అనమాట. మిగతా ఇంగ్రీడియంట్స్ అన్ని చేసుకుంటూ చూద్దాము. ముందుగా పల్లీలు అయితే బరకగా మిక్సీ అయితే పట్టుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పల్లీల్ని కొంచెం బరకగా మిక్సీ పట్టుకుందాం. చూసారు కదా, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరక బరకగా ఉండాలి. ఇప్పుడు ఈ పౌడర్ని బౌల్లో తీసుకుందాము. ఇప్పుడు చట్నీ ప్రిపరేషన్ అయితే చూద్దాము. ముందుగా ఒక పది ఎండుమిర్చి తీసుకొని వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒక మీడియం సైజు ఆనియన్ కట్ చేసుకున్నది, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రెండు రెమ్మల చింతపండు నానబెట్టుకున్నాను. పల్లీలు గ్రైండ్ చేసుకున్న మిక్సీలోనే ఇవి కూడా వేసేసుకుంటున్నాను. ముందు ఆనియన్స్ వెల్లుల్లి వేసేసుకున్నాను. తర్వాత ఈ నానబెట్టిన ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఈ చట్నీ చాలా సింపుల్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఏ టిఫిన్తో తిన్నా కానీ చాలా బాగుంటుంది అనమాట. డీప్ ఫ్రై చేసే వాటితోటి వడలు కానీ గారెలు కానీ దేంతో తిన్నా కానీ ఈ చట్నీ చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకున్నాను. తర్వాత నానబెట్టుకున్న చింతపండును వేసుకున్నాను. కొద్దిగా నానబెట్టుకున్న ఎండుమిర్చి వాటర్ని వేసేసుకుంటున్నాను. వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూసారుగా చట్నీ ఏ విధంగా ఉందో. ఎంతేనండి, దీనికి పోపు కూడా అవసరం లేదు. మనం డీప్ ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి ఆయిల్తో చేసే వాటితోటి ఈ చట్నీ తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు సగ్గుబియ్యం తీసుకొని వేరే బౌల్లోకి అయితే మార్చుకున్నాను. ఆలూని తురిమి పెట్టుకున్నాను. రెండు ఆలుగడ్డలు అయితే తీసుకున్నాను కదండి. ఆలుగడ్డల్ని తురిమి పెట్టుకొని తర్వాత పల్లీలు మిక్సీ పట్టుకున్నది కూడా వేసుకుంటున్నాను. ఒక అంగుళం అల్లం ముక్కని తురిమి పెట్టుకున్నాను, అది కూడా వేసుకుంటున్నాను. ఒక మూడు పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. మీరు తినే స్పైసీనెస్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. నేను ఎండు కారం అయితే వేయటం లేదు. ఒకవేళ కారం తగ్గింది అనిపిస్తే మీరు పచ్చిమిర్చి రెండు యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసుకున్నాను. టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకున్నాను. మీకు నచ్చితే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, నేను వేయడం లేదు. ఇదంతా కూడా బాగా కలుపుకుందాము. ఈ ఉడికించిన ఆలూలోని చెమ్మతోనే ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. వాటర్ అనేది వేసుకోవద్దు. మరీ బాగా టైట్గా అనిపిస్తే మాత్రము కొంచెము రెండు స్పూన్లు అయితే వేసుకోండి. ఇప్పుడు బాగా కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత ఇలా ముద్దలాగా అయిందంటే మనకి వడలకి రెడీ అయినట్లు అనమాట పిండి. ఇలా తీసుకొని ఇలా పెట్టుకొని అరచేతిలో పెట్టేసుకుని నేను, మీరు ఒక పేపర్ మీద అయినా పెట్టేసుకోండి. ఇలా మధ్యలో హోల్ లాగా పెట్టుకుంటున్నాను. మీకు నచ్చిన సైజులో మీరు చేసుకోండి. చూసారుగా పిండి అంతటిని కూడా ఈ విధంగా వడల్లాగా చేసి పెట్టుకొని ఆ తర్వాత డీప్ ఫ్రై చేసుకుందాం. చూసారుగా ఈ విధంగా అయితే చేసి పెట్టుకున్నాను కొన్ని. ఇప్పుడు ఆల్రెడీ ఆయిల్ అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నాను. లైట్ గా హీట్ ఉండాలన్నమాట, ఎక్కువగా హీట్ ఉండకూడదు. లైట్ గా హీట్ ఉన్నప్పుడు ఈ వడలు అనేది ఎన్ని పడితే అన్ని వేసుకోండి. తర్వాత మీడియం ఫ్లేమ్ లో వీటిని క్రిస్పీగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ లోనే ఫ్రై చేసుకోవాలి, లో ఫ్లేమ్ లో కూడా పెట్టొద్దు. ఇవి వేసినప్పుడు అంటుకుంటాయి, తర్వాత బాగా కాలిన తర్వాత విడిపోతాయి, ప్రాబ్లం ఏమి ఉండదు. మీడియం ఫ్లేమ్ లోనే నిదానంగా ఫ్రై చేసుకుంటే చాలా చక్కగా వేగిపోతాయి. చూసారు కదా, బాగా వేగిపోయాయి. ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇలా ప్లేట్లో తీసుకున్న తర్వాత మరొకసారి కూడా వేసుకుందాం. అలాగే పిండి అంతటిని కూడా ఈ విధంగా వడల్లాగా చేసేసుకున్నాను. చూసారు కదా ఎంత బాగున్నాయో, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్ గా ఉంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గా కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తీసుకుంటే చాలా బాగుంటది. ఈ వడల కాంబినేషన్ గా ఈ చట్నీ ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటది అనమాట. చూసారు కదా లోపలంతా సాఫ్ట్ గా ఉందో, పైనేమో క్రిస్పీగా ఉందన్నమాట. ట్రై చేసి చూడండి ఒకసారి తప్పకుండా ఈ చట్నీని, ఈ వడలని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.